PTV news కి స్వాగతం. ఇక డీటెయిల్స్ చూస్తే,
దేవి శరన్నవరాత్రి మహోత్సవాల సందర్భంగా కోనసీమ జిల్లా అమలాపురంలో వేంచేసి ఉన్న శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయంలో ఈ ఏడాది దసరా ఉత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహించనున్నట్లు ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు. ఆలయం వద్ద శనివారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పలు విషయాలు వెల్లడించారు. ఈ నెల 22న 108 కలశాలతో ఆర్యవైశ్య మహిళలచే అభిషేక జలములు ఊరేగింపుతో ఉత్సవమూర్తి పూజాది కార్యక్రమాలు మొదలు కానున్నాయని తెలిపారు. అలాగే 26వ తేదీన శుక్రవారం 3 కోట్ల పైబడి కొత్త కరెన్సీ నోట్లతో శ్రీ మహాలక్ష్మి అమ్మవారి అలంకరణలో విశేష దర్శనం ఉంటుందని వాసవి ప్రతినిధులు తెలిపారు. ఈ కార్యక్రమంలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి వైశ్య సంఘం గౌరవ అధ్యక్షులు ఏండూరి వెంకట్రామయ్య, అధ్యక్షులు నంబూరి సత్యనారాయణమూర్తి, ప్రధాన కార్యదర్శి నంబూరి నరేష్, కోశాధికారి కొమ్మూరి ప్రసాద్, ఉత్సవ కమిటీ చైర్పర్సన్ అప్పన్న వీరన్న, కో చైర్మన్లు నూలు శ్రీనివాస్, పచ్చిగోళ్ల సోమరాజు, సంఘ ముఖ్య సలహాదారులు వంకాయల కాశీ, ఏండూరి నాగేశ్వరరావు, వరదా సూరిబాబు, పిఆర్ఓ కాళ్ళకూరి బుచ్చి, ప్రతినిధులు నంబూరి మూర్తి, నూలు కృష్ణ, కాళ్ళకూరి కుమార్, ఎర్రమిల్లి సత్తిబాబు తదితరులు పాల్గొన్నారు.
ఈ డబ్బు అంతా కూడానండి మనం భక్తుల నుంచి అండి మనం సేకరించడం జరుగుతుందండి. 25,000, 50,000, లక్ష అలా వసూలు చేసి అమ్మవారికి ఆ సొమ్ముని అందరినీ కూడా వాళ్ళ ఇంట్లో శుభకార్యాలకి వాడుకుంటారండి ఎక్కువగాను. మనకి ఈ కార్యక్రమాన్ని అమ్మవారు ఈసారి 22 నుంచి.
అనాదిగా మన వాసవి కన్యకాపరమేశ్వరి అమ్మవారి ఆలయంలో అదే వివిధ రకాల అలంకరణలతో దర్శనమిస్తారండి. దేవి నవరాత్రులు 22/9 2/10/25 వరకు నవరాత్రి ఉత్సవాలండి. 22వ తారీఖు వాసవి అమ్మవారిగా, 23వ తారీఖు గాయత్రీదేవిగా, 24వ తారీఖు అన్నపూర్ణాదేవి, 25వ తారీఖు బాలా త్రిపుర సుందరదేవి, 26 మహాలక్ష్మీదేవి, 27 లలితా త్రిపుర సుందరదేవి, 28 కాత్యాయని, 29 సరస్వతీదేవి, 30వ తారీఖు దుర్గాదేవి, 1వ తారీఖు మహిషాసురమర్దిని, 2వ తారీఖు రాజరాజేశ్వర అలంకారంలో దర్శనం.
మరి ఎంత వస్తుందో తెలియదు కాబట్టి 3 కోట్లు పైబడి అమ్మవారిని అలంకరిద్దామనేసి దృఢ సంకల్పంతో ఉన్నాము. అలాగే మన సరస్వతి పూజకు వచ్చేసరికి ఎవరైతే విద్యార్థిని విద్యార్థులచే ఆ రోజు సరస్వతి పూజలో కూర్చుని పిల్లలందరికీ కూడా చాలా బాగా చదువు వస్తుందనే సంకల్పంతో వాళ్ళందరూ కూడా ప్రతి ఏడాది కూడా ఇక్కడ సరస్వతి పూజ జరుగుతూ ఉంటుంది. అందులో కూడా మరి పెన్నలు అది కూడా పంచిపెట్టడం జరుగుతుంది. మరి వాటితో రాస్తే, ఆ పెన్నతో రాస్తే చదువు బాగా వస్తుంది అనే ఒక సంకల్పం కూడా వాళ్ళకి ఉంది. అలాగే ఈ యొక్క 22వ తారీఖు నుంచి 2వ తారీఖు వరకు కూడా జరిగే నవరాత్రుల ఉత్సవాల్లో మాకు పూర్వం నుంచి మీడియా మిత్రులు అలాగే ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు ఎలా సహకరిస్తున్నారో మరి ఈ సంవత్సరం కూడా అలాగే సహకరించి మరి కార్యక్రమాన్ని దిగ్విజయపరచాలని చెప్పేసి మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు వివిధ రకాల అలంకారాలతో దర్శనం జరుగుతుంది. అదేవిధంగా ముఖ్యంగా 26వ తారీఖు మా చైర్మన్ గారు మరియు సెక్రటరీ గారు చెప్పినట్టు మహాలక్ష్మీదేవి అలంకరణలో దర్శనమిస్తారు. గత సంవత్సరం 3 కోట్ల చిల్లరతో చేయడం జరిగిందండి. ఈ సంవత్సరం కూడా దాన్ని పైబడి చేద్దామని చెప్పేసి అన్న సంకల్పంతో మేము ఉన్నాం. భక్తుల దగ్గర నుంచి వాళ్ళ పాత కరెన్సీ కలెక్ట్ చేసి అలాగే అమ్మవారికి కొత్త కరెన్సీతో అలంకరించి తర్వాత ప్రసాదంగా వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది.